పద్ధతులు తెలివితో వాడుకోక క్వాలిటీ కరెంట్ అందించక రైతు బంధు సమయానికి ఇవ్వక వెర్రి తిర్రి మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తూ చేసినారు ఇంకా బాధలున్నాయి రైతులకు ముఖ్యమంత్రి ఏం చెప్పిండు ఉరుకున్రీ ఉరుకుండ్రి ఉరుకుండ్రి జల్ది ఇక అర్రస్ పాట వాడినట్టే మంచి సమయం మించిన దొరకదన్నట్టు లగెత్తుండ్రీ పరిగెత్తుండ్రి జల్దీ తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడే నేను సంతకం పెట్టేస్తా రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ పోయింది డిసెంబర్ తొమ్మిది ఎక్కడికి పోయింది ఎన్ని రోజులు అయింది ఇప్పుడు ఇది నాలుగవ నెల ఇలా బ్యాంకులు వచ్చి నోటీసులు ఇచ్చి రైతుల కొంపలు పుచ్చుకుంటా ఉన్నాయి మాకు సంబంధం లేదండి అట్లా మస్తు ప్రకటనలు చేస్తారు రాజకీయంగా మాకు డబ్బులు వస్తేనే లెక్క అని మాట్లాడి ఇలా ఏం చేయాలి రైతుల గతి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయమే సంక్షోభానికి గురయ్యే పరిస్థితికి వచ్చింది వాళ్ళు మీ యొక్క వెర్రి తిర్రి వేషాల వల్ల మీ పాగల్ పని వల్ల ఎవల తప్పది దాని మీద ఉరుకు లేదు లేదు ఏం చేస్తారో చెప్పరు పోయిన పంట పోయినా ముందరికన్నా బతుకుదామంటే రైతులకు వచ్చేది అది ఒకటే పని దాని సంగతి ఏంటి రుణమాఫీ మీద పెద్ద వ్యవసాయ సంక్షోభం వేసేటట్టుంది రాష్ట్రం లోపల దానికి ఎవరి జవాబుదారీ బ్యాంకర్లతో ఎందుకు మాట్లాడతలేరు ఎందుకు బ్యాంకులు నోటీస్ ఇస్తే మీరు మౌనం పాటిస్తున్నారు దాని అర్థమైంది దాన్ని కూడా వెంటనే తేల్చాలి మిమ్మల్ని వేటాడతాం వెంటాడతాం ఆ విధంగా బోనస్ ఇస్తామని మాట్లాడింది అన్ని పంటలకు ఇలా నేను పేపర్లో చూసిన జొన్న పంట సగమే కొంటామని అన్ని పంటలు మొత్తం కొంటాం అన్నిటికీ బోనస్ ఇస్తాం ఇలా జొన్న పంట వచ్చింది సగం మాత్రమే కొంటామని చెప్పి అంటున్నారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా జొన్న పంటకు బోనస్ ఇచ్చి పూర్తి పంట కొనాలే ప్రభుత్వం ఆ పంట చేతికి వచ్చింది పోయిన పంట పోయింది కానీ మిగిలిన పంట అది వచ్చింది అట్లనే వర్షాకాలం వడ్లు వస్తే దానికి బోనస్ ఇవ్వలే పింటాలకు ఐదు వందలు కట్టిస్తామని మాట్లాడింది ఇయ్యలే రూపాయి ఇవ్వలే ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు పెట్టినామని చెప్పాను ఇస్తారా ఇవ్వరా దాని మీద ఉరుకులేదు పలుకులేదు ఇవ్వకపోతే మాత్రం మిమ్మల్ని వెంటాడతాం మీరే చెప్తున్నారు కదా ఇది రిఫరెండం అనుకుని మాకు ఓట్లేందని మీకు చూపిస్తారు ప్రజలు ఇక మీ సంగతి చూపిస్తారు బోనస్ ఇవ్వకపోతే మిమ్మల్ని ఎట్లా బోగస్ అని చెప్పి మీకు ఎట్లా బుద్ధి పెట్టాను కరువు కాల్చి వాత పెట్టానో పెడతారు మీకు ఇప్పుడు దానికి ఎలక్షన్ కోడ్ అడ్డం రాదు అది కూడా నేను చెప్తా ఉన్నా ఎలక్షన్ కమిషన్ మీరు రాయాలి ఎలక్షన్ కమిషన్ మీరు చిత్తశుద్ధి ఉంటే రాయాలి మాకు బోనస్ ఇచ్చేది ఉంది రైతాంగానికి ప్రకటించినాం పర్మిషన్ ఇమరాలే ఒకవేళ ఇయరు ఏ రైతు ఎంతనో లెక్క ఎలక్షన్ కమిషన్ అడ్డం వస్తే పదమూడు తారీఖు నాడు పోలింగ్ అయిపోతుంది ఆ తర్వాత ఇవ్వండి ఏ రైతు ఎంతనో అకౌంట్ ఫర్ చేయండి మిమ్మల్ని వదిలిపెట్టం బీఆర్ఎస్ మిమ్మల్ని వెంటాడుతుంది రైతులు ఉద్యమానికి సిద్ధంగా ఉన్నారు ఎన్ని వాగ్దానాలు ఎక్కువారండి ఒకరిని తెల్లరా మీరు చేసింది మూడు నాలుగు నెలల ఇంత ఆగమా గొర్రెల యూనిట్లు వందల కోట్ల రూపాయల పాపం యాదవ్ సోదరులు కట్టినారు ఆ యూనిట్లు ఇస్తారని ఆశతుంది బంద్ కథం ఇవ్వాలి బంద్ గొర్రెల యూనిట్లు బంద్ ఇస్తారా సస్తారా ఏం చేస్తారు అది లేదు దాని మీద యాదవ్ సోదరులు రెడీగా ఉన్నారు మిమ్మల్ని ఏ విధంగా శిక్షించాలో శిక్షించడానికి అదేవిధంగా దళిత బంధు మేము ఒక లక్ష ముప్పై వేల మందికి శాంక్షన్ చేసినాం మేము పది లక్షలు ఇచ్చేవాళ్ళం మీరు వాగ్దానం చేసింది పన్నెండు లక్షలు ఇస్తామన్నారు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు మేము రిలీజ్ చేసిన డబ్బు కూడా ఫ్రీజ్ చేసి పడేసినారు నేను దళిత సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇటువంటి మొండి సర్కారుకు మృదు పోయే సర్కారుకు బడతలు పెట్టుకొని వాయించడమే కరెక్ట్ వీళ్ళని గ్రామ గ్రామాలలో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో వస్తే నిలదీయండి గీత గీయండి ఏది మా దళిత అని చెప్పి దళిత గొంతుకాలు ఇవ్వాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇది ఎట్లుందంటే అన్నవస్త్రం ఇస్తారని పోతే ఉన్నవస్త్రం ఉడిచిపోయింది అన్నట్టు పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తరా ఆశపడి మీకు ఓటేస్తే ఇలా మీరు చేసిన దందా ఏంది పది లక్షలు లేదు పాత శాంక్షన్ లేదు కొత్తది ఊసే లేదు ఉరికే లేదు పలికే లేదు అదొక మోసం ఈ లక్ష ముప్పై వేల మంది దళిత పురులు గర్జించాలి ఎక్కడికక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎండగొట్టాలని నిలదీయాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కాదు వీళ్ళు ఇచ్చేది మేము తులం బంగారం కల్పిస్తామని మాట్లాడింది మార్కెట్లో ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి తులం బంగారం కొందామంటే దొరకలేదా ఎందుకు ఇస్తలేరు నాకు అర్థం కాదు నిన్న మూడు తారీఖు నాలుగవ తారీఖు ఐదవ తారీఖు విపరీతమైన పెళ్ళిళ్ళని వాళ్ళందరూ ఆశపడ్డారు మాకు వస్తుందేమో తులం బంగారం అని మీకు ఓటు కూడా వేసినరు అందుకే మీ గవర్నమెంట్ వచ్చింది మీకు తులం బంగారం దొరకలేదా దీని సంగతి ఏంది ఇది కూడా మిమ్మల్ని తరుముతారు ప్రజలు ఇది కూడా మీ రెఫరెండం కిందికే వస్తుంది తులం బంగారు రానులందరూ కాంగ్రెస్ పార్టీ కరుగాల్చి వాత పెట్టాలి గ్యారంటీ